అంతేకాదండి, ఆయన పద్ధతులు అంతగా మనిషికి నెమ్మది ఇవ్వవని చెప్తారు. అలాగే పురుషులు కూడా ఏమోనండి, ఆమెతో ఏమాత్రం కూడా సుఖం లేదు మనిషికి, బాధలే ఉన్నాయి కానీ సుఖం లేదని బాధపడుతూ ఉంటారు. ఒక ఉద్వేగం మనిషి సుఖం కోసం అవసరం. సుఖం అంటే ఏమిటి అని మీరు ఆలోచన చేస్తే ప్రసంగి గ్రంథంలో ఉంది ఆ మాట, కష్టజీవులు సుఖనిద్రపోతారు అని ఉంటుంది. కాబట్టి ఒక ఉద్యోగమైన, వ్యాపారమైన, వ్యవసాయమైన, కుటుంబమైన, ఇక ఏదైనా తీసుకోండి, దాని నుండి ఒక సుఖం అన్నది చాలా అవసరం. ఒక సంపాదన అయినా నెమ్మది లేకుండా సుఖం రాదు, నీతి లేకుండా సుఖం రాదు, సత్యం లేకుండా సుఖము రాదు అని పైన వివరంగా చెప్పుకుంటూ వస్తున్నాడు ప్రభు. నీతి సమాధానము కలగజేయును. మొట్టమొదటి మాట 17వ వచనంలో నీతి సమాధానము కలగజేయును. నీతి అన్నది ఎవరిలో ఉంటుందో, నీతి అన్నది ఎక్కడ ఉదయిస్తుందో అక్కడ నిమ్మలము నిబ్బరము ప్రారంభమవుతాయని సెకండ్ లైన్లో అంటాడు. నీతి వలన నిత్యము నిమ్మలము నిబ్బరము కలుగును అంటాడు. నీతి వలన నిమ్మలము నిబ్బరము కలుగును. నీతి అనగా దాని భావం ఏమిటి అని మనం చూస్తే, యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేసి నీతిమంతులుగా చేయును అని ఉంది. రోమాపత్రిక 3:23, 24 వచనాల్లో పాపం చేసే విషయంలో ఏం భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు నమ్ము క్రీస్తు యేసునందలి ఉచితముగా విమోచనము ద్వారా ఆయన కృపచేతనే నీతిమంతులుగా తీర్చబడుచున్నారు అని చెబుతారు. నీతి అన్నది యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. ఒక మనిషిని నీతిమంతునిగా చేయాలంటే అది యేసు ప్రభుకు మాత్రమే సాధ్యం, అందరికీ సాధ్యం కాదు. యేసు ప్రభులో మచ్చ డాగు ముడత లేదు.
కనుక ఒక మనిషిని నీతిమంతునిగా చేయాలి అంటే, నీతిమంతురాలుగా చేయాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే దానికి అర్హులు. ఆయన నిజ దేవుడై ఉన్నాడు. కాబట్టి మనం ఏం చేసినా ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు మన యొక్క ఉద్యోగంలో, మన యొక్క వ్యాపారంలో, మన యొక్క వ్యవసాయంలో, మన నోటి మాటల్లో, మన క్రియల్లో మనము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు దయచేసినటువంటి నీతిని కలిగి, అనగా ఆయన్ను మనసులో ఉంచుకొని, ఆయన హృదయంలో ఉంచుకొని మనము నీతి కలిగిన అడుగులు, నీతి కలిగినటువంటి మాటలు, నీతి కలిగిన పనులు ఇలా చేస్తూ ఉన్నట్లయితే మనకు కలిగేదేమిటి నీతిగా బ్రతుకుతే అని ఆలోచన చేస్తే లోకము నీతిని ఒప్పుకోదు. అంత నీతిగా బ్రతుకుతే మాకు ఉప్పు కూడా పుట్టదు, మేమంత నీతిగా బ్రతకలేములేండి, ఏదో దేవుడా స్వామి తండ్రి అనుకుని బ్రతుకుతాం, అన్నీ దేవుడే చూసుకుంటాడులేండి అని లోకం అంటుంది. దానికి దేవుడు ఒప్పుకోడు. ఆ విషయానికి దేవుడు ఒప్పుకోడు. ఎందుకు ఒప్పుకోడంటే, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరు పరిశుద్ధులై ఉండండి అంటాడు. నేను నీతిమంతుడనై ఉన్నాను గనుక మీరు నీతిమంతులుగా ఉండండి అంటాడు. అయ్యా మా బ్రతికేంటయ్యా అలా బ్రతుకుతే అంటే, మీకేం కావాలో మీరు అడగక మునిపే నాకు తెలుసు, మీ అక్కర్లన్నీ నేను ఎరిగి ఉన్నాను, నేను మీకు సహాయం చేస్తాను. అంతింత కాదు, అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అధికమైన మేళ్ళు నేను మీకు చేస్తాను. ప్రభుకు స్తోత్రం కలుగునుగాక. అధికమైన మేలులు నేను మీకు చేస్తా. నేను చెప్పింది మీరు తీసుకోండి, దాని ప్రకారం జీవించండి అని ప్రభు చెప్తాడు. గనక దిన జీవితం, మన అనుదిన జీవితం ప్రభువు వాక్యం మనకు నేర్పిస్తుంది. మనకు నీతి చాలా అవసరం. అవినీతి అన్నది దేవునికి ఇష్టమైంది కాదు. దేవుని దృష్టిలో అది ఒక గొప్ప విరోధమైన పాపం. ఈ అవినీతి క్రియల నుండి విడిపించటానికే దేవుడు నరావతారిగా భూమికి వచ్చాడని మనం మర్చిపోవద్దు. అయ్యా వినటం వరకు బాగుంది, దీన్ని ఆచరణ పెట్టాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుందని కొందరికి అనిపించవచ్చు. కానీ ఏమీ ఇబ్బంది కాదు. మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యం. దేవునికి సమస్తము సాధ్యం.
ఒక ఆఫీసరు నేను చిన్నప్పుడు మా ఊరికి వచ్చి, ఆయన ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పెద్ద మంచి ఆఫీసరు, కడప ప్రాంతం అయింది. ఆయన సువార్త చెప్పేవాడు. మా గ్రామానికి వచ్చి ఆయన మా సిఎస్ఐ చర్చిలో వాక్యం చెప్పేటప్పుడు, ఇంకా నాకు వివాహం కాలేదు, చిన్నవాడిని, ఒక సాక్ష్యం ఇచ్చాడు. ఆయన లంచాలు తీసుకోవడము, అబద్ధాలు ఆడడము, అక్రమాలు చేయడము తనకిష్టం లేకుండా దేవుని భయంతో ఉద్యోగం చేసేవాడట. అయితే పై అధికారులు కింద పనిచేసేవాళ్ళు, తన కింద పనిచేసేవాళ్ళు పై అధికారులు ఖచ్చితంగా వాటాలు షేర్ చేస్తారట. అంటే రోజుకు వచ్చిన డబ్బు, లేక వారంలో వచ్చిన డబ్బు, తీసుకున్న లంచాలు అవన్నీ కూడా పంచుకుంటారట. ఈయన ద్వారా ఏమీ రావట్లేదని పై అధికారులు, కింద పనిచేసేవాళ్ళు, ఇలాంటి వ్యక్తి మన దగ్గర ఉంటే మనకు అన్ని నష్టాలని ఎలాగనైనా తొలగించుకోవాలని ప్రయత్నం చేశారు. ఏది ఏమైనా కొన్ని నేరాలు సృష్టించి అనవసరమైనటువంటి కేసులు ఆయన మీద అంటుకట్టి ఆయన్ను సస్పెండ్ చేయించారు పై అధికారులు, చేసేశారు. దాన్ని ఎంక్వైరీ కిందికి తీసుకున్నారు. ఇక కాలం గడిచింది. 3 సంవత్సరాలు ఉద్యోగం లేక తీసుకెళ్ళేదట. 3 ఏళ్ళు ఎలా బ్రతకాలి అర్థం కావట్లే. 4 పిల్లలు. ఆయన చెప్పింది గుర్తుపెట్టుకొని నేను చెప్పగలుగుతున్నాను. 4 పిల్లలు ఆయనకి ఏం చేయాలో అర్థం కావట్లేదట. దేవుని సువార్త చెప్పుకుంటూ కాస్త పొలం ఉంది, ఆ పొలం కౌలు వచ్చిన దాన్ని కాస్త పొలాన్ని సొంతంగా వేసుకొని ఇలాగ జీవనం చేస్తూ బ్రతుకుతున్నాడు. దిన జీవితం చాలా భారంగా ఉంది, గడవడం కష్టంగా ఉంది, చాలా నలిగిపోతున్నాడు. ఒకసారి పొలానికి పెట్టుబడి కూడా లేదు, బాగా బాధలో ఉన్నాడు. అందరి పొలాలు పచ్చగా బాగా కనపడుతున్నాయి, పంటలు ఆనందదాయకంగా కనబడుతున్నాయి. తాను కూడా వేశాడు, కానీ పొలమంతా కూడా నీరసించినట్టు పంట ఎదగకుండా కనపడుతుంది. పొలానికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడట. ప్రభువా, నేను నా జీవితం నీవు ఈ లోకానికి పంపించినటువంటి ఒక మానవుణ్ణి, నీ వాక్యం చదివాను, నాకు అర్థమైంది, నీ వాక్య ప్రకారంగా నువ్వు చెప్పినట్లు నేను బ్రతుకుతున్నా, నా పరిస్థితి నీకు తెలుసు ప్రభువా. పొలానికి ఎరువులు చిమ్ముకోవడానికి కూడా, పై మందులు వాడడానికి కూడా నా దగ్గర ఏమి లేదు, కుటుంబం గడవడం కష్టం, పిల్లల ఫీజెస్ కష్టంగా ఉంది. పొలం గట్ల మీద మోకాళ్ళేసి ఏడ్చి ప్రార్థన చేస్తున్నాడట. ప్రార్థన అయిన తర్వాత ఆ పొలం గట్ల మీద తిరుగుతూ ఉంటే అనుకోకుండా ఒక ఆయన వచ్చాడు అక్కడికి. వచ్చి, సార్ నన్ను క్షమించండి, మీరు నాకు దగ్గర దగ్గరగా 4-5 సంవత్సరాల కిందట నా అవసరాన్ని బట్టి డబ్బు ఇచ్చారు, మీరు ఇంతకాలం అడగలేదు సార్, తీసుకోండి, ఇంకా కొంచెం నేను ఎక్కువ ఇస్తున్నాను కలిపని ఆ దినాల్లోనే సుమారుగా 50,000 రూపాయల డబ్బులు ఇచ్చాడండి ఆయన. ఆ డబ్బు చూసి ఈయన సంతోషపడి, నేను ఇచ్చింది కూడా మర్చిపోయానే, దేవుడు సమయానికి పంపించాడని తీసుకుని ఆ డబ్బుతో కుటుంబానికి పోషణ, పొలానికి ఎరువులు పెట్టుకుంటూ వచ్చాడు. ప్రభు ఆ సంవత్సరం మంచి పంటను దిగుబడిని ఇచ్చాడు. ఆ తర్వాత ఇక 3 ఏళ్ళు అయిపోయింది. తన పై అధికారి ఒక ఆఫీసర్ తను కబురు పెట్టాడు రమ్మని ఆఫీస్కి. ఈయన ఒక ఆఫీసరే, ఇంకా ఉన్నత అధికారి వచ్చాడు. ఆయన కబురు పెట్టాడు, వచ్చాడు. ఏంటి 3 సంవత్సరాలు ఏం చేశావని ఇలాగ నీవు ఆగిపోయావు, ఎందుకు సస్పెండ్ అయ్యావు, ఎందుకు నిన్ను విచారణ కింద పెట్టారని అడిగారు. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. నాకేం తెలియదు సార్, జరిగింది ఇది, నాకేమీ తెలియదు, నా మీద కేసులు వేశారు, ఇది ఇది. ఆ పై అధికారి అన్ని కేసులు విచారణ చేపించి, లాయర్ని పిలిపించి, కేసులన్నీ కొట్టేపించి 3 సంవత్సరాల జీతం తిరిగి నాకు వచ్చేటట్టు చేసి మళ్ళీ ఇచ్చి, ఈయన నిర్దోషి, ఈయనకి ఏమాత్రం కూడా తెలియదు అని కోర్టు తీర్పు తీర్చి సర్టిఫై చేసి తనకు ఉద్యోగం ఇచ్చి పంపించిందని ఆయన సాక్ష్యం ఇచ్చారు. ఆయన మీద కేసులు వేసిన వారు, ఆయనను నవ్వులాట ఆడుకున్నవారు, ఆయన ద్వారా లంచాలు తినాలని డబ్బు పంచుకోవాలని ఆశించిన వారు సిగ్గుపడ్డారని, దేవుడు మహిమపరచబడ్డాడని, తాను దీవించబడ్డానని సాక్ష్యం ఇచ్చాడు. 40 సంవత్సరాల కిందటి మాట నేను మీతో పంచుకుంటున్నాను.
40 ఏళ్ళ కిందటి మాట పంచుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. నీతి అన్న పదాన్ని దగ్గర పెట్టుకొని, ఆ మాట యేసయ్య అన్న పదం దగ్గర పెట్టుకొని, మన గుండెల్లో నీతిని నింపుకొని, మన మనసులో నీతిని నింపుకొని, నీతిమంతుడైన యేసుక్రీస్తు రక్తము ద్వారా మనము శుద్ధి చేయబడ్డాం గనక మనము దానిని అనుసరించి నిందలు ఎన్నైనా, అవమానాలు ఎన్నైనా, పరిస్థితులు ఎన్నైనా మనము మాత్రము దేవుడిచ్చినటువంటి రక్షణను, నీతిని అనుదిన జీవిత శైలిలో పోగొట్టుకోకుండా బ్రతికినట్లయితే నిమ్మలం ఉంటుంది, నిబ్బరం ఉంటుంది. అంతేకాదు, సుఖ నివాసము, నా ప్రజలు సుఖ నివాసము. ఏమంటాడు? అప్పుడు నా జనులు విశ్రమ స్థానముల ఎందును ఆశ్రయ స్థానముల ఎందును సుఖకరమైన నివాసం చేస్తారు. ఆశ్రయ స్థానం దేవుడే. ఆయన స్థలంలో మనం నివాసం ఉంటాం, ఆయన సన్నిధిలో నివాసం ఉంటాం, ఆయన సముఖంలో మనం చల్లగా ఉంటాం. అందుకే నేను చాలా ఆచితూచి చెబుతూ ఉంటాను, అడుగులు వేసేటప్పుడు జాగ్రత్తగా వేస్తూ ఉండండి. ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కార్యక్రమం చేయండి. మనము దేవుణ్ణి పరిపూర్ణంగా కలిగిన బిడ్డలముగా, పరిపూర్ణంగా దేవుణ్ణి కలిగిన బిడ్డలతోనే సహవాసం చేయండి. దేవుణ్ణి ఎరగని వారికి దేవుని గురించి చెప్పడం చాలా ప్రాముఖ్యం. కానీ మన నెమ్మదిని, మన సుఖాన్ని, మన ఆనందాన్ని, మనకున్నటువంటి సంతోషాన్ని తిరస్కరించి, తస్కరించి, దొంగిలించే సహవాసం మనకు అవసరము లేదు. దేవుడు కోరి చెబుతున్నాడు, ఆయన పరిశుద్ధ రక్తము, నీతిమంతుని రక్తము, నిర్మలమైన రక్తము, నిర్దోషైన రక్తం. పిలాతు భార్య ఈ మాట చెప్పింది, ఏమండి ఆయన జోలి పోవద్దు, రాత్రి కలలో నాకు ఆయన గురించి చాలా వేదన పడ్డాను, ఆయన నీతిమంతుడండి, ఆయన జోలి పోవద్దు అని చెప్పింది. ఆ నీతిమంతుడైన యేసయ్య సన్నిధిలో ప్రార్థిస్తూ నీ ప్రతి అవసరం చెప్పుకుంటూ, ఏదైనా వేదనగా ఉంటే, బాధగా ఉంటే దాన్ని మింగి వేయడం కాకుండా ఊసివేసి దాన్ని తొలగించుకొని అది ప్రభు చేతనే సాధ్యమని ఎంచి, దేవా నా వల్ల కావట్లేదు నాయన, నాకు నెమ్మది లేదు నాయన, నాకు నిమ్మలం లేదు నాయన, నాకు నిబ్బరం లేదు నాయన, నేను గలిబిలైపోతున్నా నాయన, దేవా నాకు సుఖం అన్నది లేదు నాయన, దయచేసి నువ్వే నాకు సాయం చేయి. నేను ఎక్కడైనా అడుగులు జారేనేమో, నోరు జారేనేమో, పొరపాటు పడ్డానేమో, నన్ను కనికరించము తండ్రిని ప్రార్థన చేయాలి.
తిరిగి దేవుడు ఆయన కృప చూపించి మనకున్నటువంటి అవినీతిని, మనకున్నటువంటి సమస్యలను, మనకున్నటువంటి వేదనను తొలగించి నిమ్మలము దయచేయడానికి శక్తిమంతుడు. 92వ కీర్తనలో రాయబడింది, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మోవవేయుదురు, వారు ఎదుగుతారు, ఫలిస్తారని రాయబడింది. ఇలాగున దిన జీవితానికి అనుదినం అనుక్షణం సుఖం వద్దని బైబిల్ చెప్పట్లేదు. దాని వెనక విషయం చెప్తుంది బైబిల్. సుఖంగా మీరు బ్రతకాలంటే డబ్బు కాదు ముఖ్యం. సుఖంగా మీరు జీవించాలంటే అంతస్తులు కాదు, పట్టు వస్త్రాలు కాదు, ఉద్యోగాలు కాదు, పదవులు కాదు, హోదాలు కాదు, పలుకుబడి కాదు. ప్రభు అయిన యేసుక్రీస్తు మీకు కావాలి. ఆయన మీ గుండెల్లో ఉండాలి, ఆయన మీ మనసులో ఉండాలి, ఆయన మీ హృదయంలో ఉండాలి. ఆ నీతిమంతుడైన యేసైన కలిగి నిరంతరం సుఖంగా బ్రతకమని పరిశుద్ధాత్ముడు మనకు తెలియజేస్తున్నాడు. అట్టి జీవితం, అట్టి కృప పరమ తండ్రైన దేవుడు రక్షకుడైన యేసునామములో పరిశుద్ధాత్మ సహాయముతో మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు నాయన, మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప తండ్రి, మీ పాదాలకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. నాయన, కనికరం గల దేవుడు, దయగలిగిన దేవుడు, జాలిగల దేవుడు ప్రభు, మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. మీరే సత్యాన్ని వాక్యము ద్వారా మాకు తెలియజేస్తారో ఆ సత్యములో మేము సాగిపోనట్లు సహాయం చేయండి. కుడికి కానీ ఎడమకు కానీ తొలగి లోకములో మేము జారిపడకుండా, నాయన లోకాశలకు లొంగిపోకుండా నీతి అన్న పదాన్ని మా గుండెల్లో నింపండి, మా మనస్సులో నింపు తండ్రి. మా రక్తమాంసములో, మా యొక్క ఎముకల్లో, మా దేహములో, మా ప్రాణాత్మ మూలుగల్లో నింపండి తండ్రి. మా కుటుంబాలను నీ ఎదుట పెడుతున్నాం.
మా జీవితాలను మీ ఎదుట పెడుతున్నాం. ఉదయకాలము సహాయం చేయండి. అరుణోదయమున దేవుడు దానికి సహాయం చేయునని బైబిల్ చెబుతుంది నాయన. నా తండ్రి, నీ వాక్యం చెబుతుంది. ఈ అరుణోదయమున మాకు సహాయం ఎంతో అవసరమైంది. మా మనసుకు సహాయం కావాలి, మా హృదయానికి కావాలి, మా శరీరానికి కావాలి, మా ఆత్మకు కావాలి, మా సంసారాలకు కావాలి, మా కుటుంబంలో ఒక్కొక్కరికి కావాలి, మా పసిబిడ్డలకు కావాలి, మా పెద్దలకు కావాలి, సంఘానికి కావాలి. డబ్బు అన్ని అవసరతలు తీర్చలేదు నాయన. అంతస్తులు అన్ని అవసరతలు తీర్చలేవు ప్రభు. అయినా నా ఉన్నటువంటి హోదాలు పదవులు అన్ని అవసరతలు తీర్చలేవు. నీవు అన్నీ తీర్చగలిగిన దేవుడు. ఈ ఉదయకాలం నీ చెయ్యి చాచి పసిబిడ్డలు మొదలుకొని పెద్దల వరకు ప్రతి తల్లిని, ప్రతి సహోదరుని, ప్రతి సహోదరిని, యవనులను, చిన్ని పిల్లలను, వృద్ధులను, నడివయస్కులను సుఖకరమైన నివాసముల యందు నిమ్మలము నిబ్బరము కలిగిన జీవితంలో నీ పాద సన్నిధిలో బ్రతుకున్నట్లు నాయన మా ఆశ్రయపురము నీవే ప్రభు, మాకు సహాయం చేయండి. ఎందరో మాకున్నటువంటి నాయన నెమ్మదిని పోగొడుతున్నారు, మాకున్నటువంటి నిమ్మలాన్ని పోగొడుతున్నారు, నిబ్బరాన్ని పోగొడుతున్నారు. ఎన్నో సమస్యలు, ఎన్నో రోగాలు, ఎన్నో అవమానాలు మా జీవితానికి నెమ్మది లేకుండా, సుఖనిద్ర లేకుండా చేస్తున్నాయి. తండ్రి, నువ్వు సుఖనిద్ర ఇచ్చే దేవుడవు, సుఖమైన ఆరోగ్యం ఇచ్చే దేవుడవు, సుఖమైన సంసార జీవితం ఇచ్చే దేవుడవు, సుఖమైన సహవాసాన్ని ఇచ్చే దేవుడవు, సుఖమైన సంతానమును, సుఖమైన భర్తను, సుఖమైన భార్యనిచ్చే దేవుడవు, సుఖమైనటువంటి జీవితంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, వ్యవసాయంలో నడిపించే దేవుడవు. నీవు లేకుండా మాకు సుఖం లేదు నాయన. నీవు లేకుండా మాకు నెమ్మది లేదు. నీవు లేకుండా మాకు నిమ్మలము నిబ్బరము రాదు నాయన. ప్లీజ్ తండ్రి, గొప్ప తండ్రి, దయచేసి ఉదయకాలం మాపై కనికరం చూపించు. చేరవచ్చిన ప్రతి తల్లిని, ప్రతి సోదరుణ్ణి, ప్రతి బిడ్డను ఈ వాక్యము ద్వారా నింపి మిమ్మల్ని కలిగి ప్రతి అడుగులో మేము నిమ్మలము నిబ్బరము కలిగి, నీతిని కలిగి, నిమ్మలము నిబ్బరము కలిగి, సుఖము కలిగి నిండు నూరేళ్ళు నిన్ను సేవిస్తూ, నిన్ను ఆరాధిస్తూ, నిన్ను మహిమపరుస్తూ, నిన్ను స్తుతిస్తూ, నిన్ను కొనియాడుతూ మేము బ్రతుకుటకు, అనేకులను నీతి మార్గములో నడిపించుటకు సహాయము చేయమని ప్రతి బిడ్డను, లోకంలో ఉన్న ప్రతి పాపిని మీరు దారపోసిన పరిశుద్ధ రక్తానికి అప్పగిస్తున్నాం. మాకిచ్చిన రక్షణ వారికి దయచేయండి. ప్రతి రోగిని, హాస్పిటల్లో ఉన్న రోగిని, ఇళ్ళ దగ్గర ఉన్న రోగులను నీవు పొందిన గాయాలకు అప్పగిస్తున్నాం. వారికి సంపూర్ణ స్వస్థతనిచ్చి నీ కౌగిల్లో నూరేళ్లు వర్ధిల్ల చేయండి. మా దిన జీవితం అంతా, నూరేళ్ల జీవితం అంతా మా చేయి పట్టుకొని మీరే నడిపించమని యేసయ్య పేరిట వేడుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని గొప్ప ప్రేమయు, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపాక్షేమమును, మన ప్రియ పరిశుద్ధాత్మని సన్నిధి సహవాసం ఆయన చెంత చేరిన మనకు, ఆయన తండ్రి అని పిలిచే ప్రతి బిడ్డకు నిరంతరము యేసయ్య కృప తోడై ఉండునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, యేసయ్య శిలువలో చిందిన ప్రశస్త రక్తమే జయం. యేసయ్య నామములో సంపూర్ణ విజయం ఎల్లప్పుడూ మనకు కలుగునుగాక. మన ద్వారా పరమ తండ్రికి సర్వయుగాలకు మహిమ కలుగునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు.